హలో అందరికీ. ఈరోజైతే ఏం కూర చేసిర్రు, నేనైతే ఏం చేసినా చూపిస్తా. స్పెషల్ స్పెషల్ మంచి వంట అనమాట. ఫస్ట్ అయితే రైసు, ఇంకా ఆ తర్వాత చిన్న వంట అయినా టేస్ట్గా చేసుకున్నామంటే మంచిగా అన్నం తింటారనమాట ఇంట్లో వాళ్ళు ఇష్టంగా. ఇక మంచిగా రకరకాల వంటలు లేకపోయినా ఇట్లా టేస్ట్గా ఒకే వంట ఉన్నా మా ఇంట్లో చాలన్నమాట. ఇదేంటంటే చామగడ్డ పులుసు అనమాట. చామగడ్డ పులుసు పెడితే ఎంత బాగుంటుందో, మనం ఇంట్రెస్ట్గా మంచిగా పెట్టాలి, టేస్ట్గా ఉంటుందన్నమాట. చిక్కగా పెట్టాలి ఈ చామగడ్డ పులుసు. చిక్కగా ఉంటేనే రుచిగా ఉంటుంది. అన్నంలో కూడా మంచిగా కలుపుకొని తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో వచ్చి లాస్ట్లో వచ్చి కొంచెం బెల్లం వేసినామంటే చింతపండుకి బెల్లానికి ఈ చామగడ్డ ఉడికిందంటే చాలా టేస్ట్ వస్తుంది. చామగడ్డ తినేటప్పుడు కూడా మనకి స్మూత్గా మంచిగా టేస్ట్గా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది కర్రీ అనేది. నేనైతే మంచిగా చేస్తా చామగడ్డ పులుసు అయితే. ఈరోజు వంట వచ్చేసి ఇదనమాట. మీకు కూడా చామగడ్డ పులుసు ఇష్టమా అయితే కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.